హలో అండి అందరికీ అందరికీ నమస్కారం అండి. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరు ఇంకా బాగుండాలని కోరుకుంటున్నాను. నేనైతే ఇక్కడ బెంగళూరు గార్డెన్కి ఒక పార్క్ లాంటిది కన్ వెళ్ళామండి. అక్కడికి వెళ్తే మాకు బెంగళూరులో పనుండి కొంచెం అక్కడికి పార్క్ దగ్గరికి వెళ్ళాము. కానీ అక్కడ చెట్లు అండి, పెద్ద పెద్ద వృక్షాలు, పెద్ద ఎంత పెద్ద వృక్షాలు ఉన్నాయో తెలుసా, అంత పెద్ద వృక్షాలు ఉన్నాయి. ఇవైతే దాని ట్రంక్ చూసారా, మొదలు ట్రంక్ అంటే మొదలు చూసారా ఎంత పెద్దగా ఉందో, స్ట్రాంగ్గా ఉంది. ఇట్లా మొబైల్లో ఇలా కనిపిస్తుంది కానీ ఇట్లా దగ్గరలో అసలు ఎంత పెద్దగా ఉందండి, చాలా పెద్దగా అయితే ఉంది. ఇంకా పైకి పెరిగి పెరుగున్నాయి. అసలు ఒక అడవిలాగుంది అట్లా అలా అనిపిస్తుంది. అంటే అడవి అంటే మరీ దట్టంగా లేదు కానీ చాలా హైట్ ఉన్నాయండి చెట్లు. హైట్ ఉండి ట్రంక్ మొదలైతే అసలు ఎంత బలంగా ఉందో దాని ట్రంక్ అయితే. మేము అక్కడైతే కూర్చొని కూడా కూర్చోవచ్చు, అంత బాగా చెట్టు వృక్షము స్ట్రాంగ్గా ఉంది, పెద్దగా ఉందండి వృక్షం అయితే. ఇది పక్క పక్కనే చాలా ఉన్నాయి కానీ అలా ఇంకొక వృక్షాలు ఉన్నాయి కానీ అయితే ఇవి ఒక ఫారెస్ట్ లాగా ఉన్నాయి. ఇప్పుడు సినిమా సినిమాలో ఏదన్నా ఫైట్ సీన్ పెడితే ఎలా ఉంటుందో అలాగా ఈ లొకేషన్ అయితే చాలా బాగుంది అనిపిస్తుంది.
అదండి, చాలా పెద్ద వృక్షాలు, పెద్ద పెద్ద వృక్షాలు ఉన్నాయి. చాలా బ్యూటిఫుల్గా ఉంది. అందుకని నేను షూట్ చేసి మీకు చూపిద్దాం అనుకున్నాను. ఇక్కడైతే చిన్న ఇక్కడైతే బ్యూటిఫుల్ చిన్న చిన్న మొక్కలు, చిన్న మొక్కలండి. ఒక్కొక్క రోలో ఒక్కొక్క మొక్క వేస్తుంటే ఆ మొక్క చాలా అందంగా కనిపిస్తుంది. ఓన్లీ ఇవన్నీ లీవ్స్ అండి. లీవ్సే ఎంత ఒక ఒక సెక్ట్ ఒక ఒక ఏరియా మొత్తం అంతా ఒక్కొక్క కలరు లీవ్స్తో మొక్కలు నాటేస్తున్నారు. అవి ఎంత చక్కగా కనిపిస్తుంది అసలు, కళ్ళకి ఎంత అందంగా కనిపిస్తున్నాయో అండి, అంత అందంగా కనిపిస్తున్నాయి. ఒక్కొక్క రోలు మొత్తం, ఆ రో మొత్తం ఒకే చిన్న ప్లాంట్స్ నాటుతున్నారు. సో చాలా బ్యూటిఫుల్గా ఉన్నింది ఆ పార్కు, చాలా ప్లెజెంట్గా ఉన్నింది. అది మొత్తం పార్క్ మొత్తం షూట్ చేసు చేయలేకపోయినాను, సగమే తీసాము. అప్పుడు చాలా ఉన్నిందండి. ఇది మంచిగా కనిపిస్తుందండి. సన్న సన్నగా ఉన్నాయి ఆకులు, మన కస్తూరి పువ్వు చెట్టు ఎలా ఉందో అలాగే ఉన్నాయి, సన్నగా ఉన్నాయి ఆకులు. ఇది కూడా చాలా సన్నగా ఉందండి ఆకు. ఎక్కువగా పెద్ద లీఫ్, పెద్ద పెద్ద వెడల్పుగా ఏం లేవు, కానీ సూదిలాగా ఉన్నాయండి. అసలు ఎక్కడ ఎంత అందంగా ఉన్నాయో, చాలా నాకైతే చాలా నచ్చేసినాయి అండి. అందుకే వీడియో తీశాను. ఇక్కడ ఇదిగో గ్రీనరీగా కొన్ని గ్రీనరీ ఒక రోలో ఒకటి, ఇంకొక రోలో ఇట్లా లీఫ్లు, ఓన్లీ లీఫ్ అండి అసలు. ఓన్లీ అన్నీ ఆకులే, అది పువ్వులు కూడా లేవు, ఆకులే ఎంత అందంగా రకరకాల ఆకులు, ముళ్ళు లాంటి ఆకులు, మళ్ళీ కలర్ కలర్ లీవ్స్ అన్నీ తెచ్చి చాలా అందంగా ఉందండి పార్కు. మేము వెళ్ళిన పార్కును చూసి మీరు ఆనంద సంతోషించారనుకుంటున్నాను. అయితే నా నా వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్ సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. నా ఛానల్ని ముందుకు నడిపియండి. Like, share and sub subscribe అండి my channel smiling Sailaja.
అయితే నా వ్లాగ్స్ అన్నీ నా వ్లాగ్స్ అండి మొత్తము ఎక్కడికన్నా వెళ్ళినప్పుడు కానీ ఏదైనా బ్యూటీ అని ఇంకా మంచి మంచి వీడియోలు అయితే మీకైతే నేను నేనైతే మొ తీస్తానండి. తీసి మీకైతే మిమ్మల్ని తప్పకుండా నా వీడియోలు మీకు నచ్చుతాయని ఆశిస్తానండి. ఇదైతే ఇవాళకి ఇదేనండి నా వీడియో. నెక్స్ట్ వీడియోతో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. బాయ్ అండి.